Hi, welcome to Plus T V. ఈరోజు మనతో పాటు సీనియర్ సైకాలజిస్ట్ Annam Subramanyam గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చాలామంది మానసిక సమస్యలతో బాధపడుతుంటారు కదా, దీన్ని మనం హాస్పిటల్స్కి వెళ్తే నార్మల్గా వీళ్ళకి కెమికల్ ఇంబ్యాలెన్స్ అయిందని చెప్పి మందులు ఇస్తుంటారు. అంటే అవి వాడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ సం ఈ మానసిక సమస్యల్ని మీ మీరు ఎలా చూస్తారు అండ్ వీటిపైన మీ అభిప్రాయం ఏంటి?
వెరీ గుడ్ అండి. ఒక చక్కని విషయం గురించి తీసుకొచ్చారండి. కెమికల్ ఇంబ్యాలెన్స్, మానసిక సమస్యలతోటి ఈ సైకాట్రిస్ట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు జనరల్గా పే పేరెంట్స్ అడుగుతారండి. సపోజ్ ఒక అబ్బాయి ప్రాబ్లం అనుకోండి, అది బైపోలార్ కావచ్చు, స్కిజోఫ్రీనియా కావచ్చు, లేకపోతే ఓసిడి డిప్రెషన్ ఏదైనా కావచ్చు. అడుగుతారు ఏంటి ప్రాబ్లం అంటే వాళ్ళు కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరండి. కొంతమంది ఏమంటారంటే కెమికల్ ఇంబ్యాలెన్స్ అయింది అందుకని మెడిసిన్స్ వాడాలని చెప్తారు. ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ మీద కూడా నేను కొంత స్టడీ చేశానండి. ఓకే, అసలు కెమికల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు అయ్యింది, ఎవరు చేశారు, అంతే కదా, క్వశ్చన్ తెలియాలి కదా, కారణం ఏంటో తెలియాలి కదా. ఓకే, ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ చేసేది కూడా బ్రెయినేనండి. ఎట్లా చేస్తుందంటే లోపల స్టోర్ అయినటువంటి నాలెడ్జ్ని బట్టి బయట జరిగే పరిస్థితుల్ని ఆ నాలెడ్జ్తో కంపేర్ చేసుకొని హ్యాండిల్ చేయగలిగితే మీకు ఎటువంటి ఇంబ్యాలెన్స్ ఉండదండి, చక్కగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనమాట. హ్యాండిల్ చేయలేకపోయింది అనుకోండి, అప్పుడు బ్రెయిన్ ఈ యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ స్ట్రెస్కి కానీ గురవుతుంది అనమాట. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు మీరున్నారు, మీ ఎదురుగా ఒక పెద్ద కోబ్రా వచ్చి నిలబడింది అనుకోండి, ఒక ఫోర్ ఫైవ్ మీటర్స్ డిస్టెన్స్లో. ఇప్పుడు మీరు భయపడతారా? భయపడరు?
భయపడతాము.
భయపడతారు. ఎందుకు భయపడతారు తెలుసు? మీరేం కావాలని భయపడరు, ఇది ఆటోమేటిక్ జరుగుద్ది.
అవును.
ఎలా జరుగుద్దో చూడండి. మన బ్రెయిన్లో చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన ఏం స్టోర్ అయిందంటే, అది సినిమాల్లోంచి కావచ్చు, పెద్దలు చెప్పింది కావచ్చు, పుస్తకాలు చదివింది కావచ్చు, ఈ కోబ్రా కరిస్తే మనిషి చచ్చిపోతాడన్న ఆలోచన ఉందండి. ఆ ఆలోచన లోపల స్టోర్ అయ్యింది. కోబ్రా చూడంగానే బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఆ ఆలోచన పట్టుకొని, ఇది కరిస్తే ఈమె చనిపోయింది కదా, ఈమెలో భయం క్రియేట్ చేసి ఈమెను ఇక్కడి నుంచి బయటకు పరిగెత్తించాలి. అంటే మనం రక్షించడం కోసం భయాన్ని క్రియేట్ చేసింది.
అదే నువ్వు అక్కడే ఉంటే చనిపోతావు
చనిపోతావు కాబట్టి ఈ భయాన్ని క్రియేట్ చేసి కొద్దిగా బ్లడ్ సర్క్యులేషన్ స్పీడ్ పెంచి కాళ్ళకు బ్లడ్ పంపించి పరిగెత్తాలి. అంటే ఇప్పుడు బ్రెయిన్ ఏం చేసింది, మరి ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ చేస్తే కానీ ఇదంతా జరగదన్నమాట.
అవును.
కెమికల్ ఇంబ్యాలెన్స్ చేస్తుంది, పరిగెత్తాడు, రక్షించబడతాడు. సరే, తర్వాత పాము వెళ్ళిపోయింది అనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అవుద్దా అవుదా?
అవును.
మీకు భయం ఉంటుందా? పాము వెళ్ళిపోయింది రండి, వెళ్ళిపోయింది రండి అని చెప్పారు అనుకోండి, మళ్ళీ ఒక టెన్ మినిట్స్లో అంతా కూల్ అయిపోయింది, నార్మల్ అయిపోతాం.
వెళ్ళిపోయిందిలే ఇంకా.
అంటే ఇప్పుడు మరి కెమికల్స్ ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయిందిగా.
అవును.
అంటే ఇంబ్యాలెన్స్ చేసింది బ్రెయినే, మళ్ళీ బ్యాలెన్స్ చేసేది కూడా బ్రెయినే.
ఇక్కడ మా ఇక్కడ మనకేం చెప్తున్నారు, మెడిసిన్స్ వాడితే కెమికల్స్ బ్యాలెన్స్ అవుతాయి నార్మల్ అని చెప్తున్నారు. నేనేం చెప్తానంటే లాజికల్గా ఏం అడుగుతానంటే, చాలామంది పేరెంట్స్ ఇదే చెప్తుంటారు అనమాట. సార్ మెడిసిన్స్ వాడితే బ్యాలెన్స్ అవుతాయి అన్నారు, మరి సంవత్సరాల తరబడి వాడుతున్నాం అయినా బ్యాలెన్స్ అవ్వట్లేదు. నేను అదే క్వశ్చన్ అడుగుతాను అనమాట. మరి కెమికల్ ఇంబ్యాలెన్స్ అయ్యింది, మెడిసిన్స్ వల్ల బ్యాలెన్స్ అయ్యే పని అయితే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మరి బ్యాలెన్స్ అయిపోవాలి కదా, లేదు వన్ మంత్లో అవ్వాలి కదా, త్రీ మంత్స్లో అవ్వాలి కదా. మరి సిక్స్ మంత్స్ ఏంటి, వన్ ఇయర్ ఏంటి, టూ ఇయర్స్ ఏంటి, టెన్ ఇయర్స్ ఏంటి అంటే అర్థమైందంటే ఏ మెడిసిన్ కూడా దాన్ని బ్యాలెన్స్ చేయలేదు. ఎందుకంటే ఏ ఆలోచన వల్ల తనకి ఇంబ్యాలెన్స్ అయిందో ఆ రూట్ కాజ్ని మారిస్తే, బ్రెయిన్ మనం ఎడ్యుకేట్ చేస్తే మళ్ళీ బ్రెయినే మళ్ళీ కెమికల్ బ్యాలెన్స్ చేస్తుందండి. ఎందుకంటే brain is the leader of our body. Problem create చేసింది అదే, ప్రాబ్లం సాల్వ్ చేస్తే కూడా బ్రెయిన్ ద్వారా చేయాలండి. బ్రెయిన్ ద్వారా ఎలా చేయాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక సిచ్యువేషన్ ఏమో చూడండి, సపోజ్ అదే కోబ్రా మీ ప్లేస్లో ఒక పామును బట్టి అతను ఉన్నాడు అనుకోండి, త్రీ మీటర్స్ డిస్టెన్స్లో అదే కోబ్రా కనిపించింది. ఇప్పుడు అతని బ్రెయిన్ భయాన్ని క్రియేట్ చేస్తుందా?
లేదు,
చేయదు. ఎందుకని చేయదు? అతని బ్రెయిన్లో నాలెడ్జ్ ఉంది, ఏమని, ఈ పామును ఎలా పట్టుకోవాలి, ఓకే పామును జాగ్రత్తగా పట్టుకొని తీసుకెళ్ళి జూలో ఇచ్చేస్తే సరిపోయి దాన్ని చంపాల్సిన అవసరం లేదు, దాన్ని మనం ఏం చేయకపోతే మనల్ని ఏం చేయదు అనంత నాలెడ్జ్ ఉంది కాబట్టి కూల్గా వెళ్తాడు, పట్టుకుంటాడు, తీసుకెళ్ళి అప్పచెప్తాడు. బట్ ఇక్కడ తేడా ఎక్కడొచ్చింది? ఆ పాముల గురించి ఉన్న నాలెడ్జ్లో డిఫరెన్స్ వల్లే కదా. ఇందాక నాలెడ్జ్ సరిగా లేకపోతే భయం వచ్చింది, కెమికల్ ఇంబ్యాలెన్స్ అయ్యింది. ఇతని దగ్గర నాలెడ్జ్ ఉంది కాబట్టి కెమికల్ ఇంబ్యాలెన్స్ అవ్వాల, అతను కూల్గానే ఉన్నాడు. కాబట్టి మేమేం చెప్తామంటే ఈ మానసిక సమస్యల నుంచి బయటపడాలి అంటే, ఈ కెమికల్స్ బ్యాలెన్స్ అవ్వాలి అంటే మనుషులకు కావాల్సింది right thinking and right knowledge. సరైన ఆలోచనలు కావాలి, ఆలోచన విధానం ఉండాలి. ఓకే, రకరకాల విషయాల మీద మనకు సరైన నాలెడ్జ్ ఉండాలండి. ఆ నాలెడ్జ్ ఉంటే బ్రెయిన్ ఆ నాలెడ్జ్ని బట్టి ఎన్విరాన్మెంట్ తోటి ప్రాపర్గా ఇంటరాక్ట్ అవుతుందండి. అప్పుడు మనము ఈ యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, భయాలకు కానీ, ఈ బైపోలార్ కానీ, స్కిజోఫ్రెనియా గురవాల్సిన అవసరం లేదండి. మన బ్రెయినే ఈ మానసిక సమస్యలన్నీ క్రియేట్ చేస్తుందండి. సో కెమికల్ ఇంబ్యాలెన్స్ చేసినా అదే చేస్తుంది, దాని ద్వారానే మనం బ్యాలెన్స్ చేయించాలి కానీ మెడిసిన్స్ ద్వారా బ్యాలెన్స్ అవుతుందనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ వలన మానసిక సమస్యలు వస్తున్నాయి అనేది ఇంకా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదండి. సైంటిస్టులు దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, ఈ కాన్సెప్ట్ని. చాలామంది చెప్తున్నారు కానీ సైంటిస్టులు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు.
అది జస్ట్ నార్మల్ థింగ్ అంతే.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మరి మిగతా పేరెంట్స్కి మిగతా ఫ్యామిలీ ఎక్స్ప్లెయిన్ చేయలేక దీని కారణంగా చెప్తారనమాట. మరి కెమికల్ ఇంబ్యాలెన్స్ అంటే ఎంతమంది పేరెంట్స్ తెలుసు, ఇంకా లేకపోతే ఇంక కొన్ని వాటికి హార్మోన్స్ పేర్లు చెప్పి ఇది ఎక్కువైంది ఇది తక్కువైంది కాబట్టి అని చెప్పేసి పేరెంట్స్ చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు పాపం, నమ్ముతారు అనమాట. నమ్మి మెడిసిన్స్ వాడతారు. మెడిసిన్ వాడిన తర్వాత కామ్ అయిపోయాడు. కామ్ అయిపోగానే తగ్గింది అనుకుంటున్నారు. అది తగ్గటం కాదండి, బ్రెయిన్ మీద ఎక్కువ ప్రెషర్ వేయటం వలన వాళ్ళు మత్తులో ఉండి ఆలోచన ప్రస్తుతానికి రాకుండా ఆపటం వలన అతను కామ్గా ఉంటాడు అనమాట. ఈ మందులు వేసి వేసి చివరికి ఏమవుతుందంటే బ్రెయిన్ డల్ అయిపోయిందండి, మనిషి టోటల్గా స్లో అయిపోతాడండి. నా దగ్గరికి నిన్న కూడా వాళ్ళు కన్సల్టేషన్కి వచ్చారండి. టెన్ ఇయర్స్ మందులు వాడాడు, మాట కూడా చాలా స్లోగా వస్తుందండి.
అంటే బ్రెయిన్ ఇంకా ఆలోచన శక్తి తగ్గిపోయింది
తగ్గిపోయింది. ఎందుకంటే మీరు రోజు హెవీ డోస్ వేసి బ్రెయిన్ మీద గుద్దులు గుద్దినట్టు గుద్దుతున్నారు అనమాట. అది రోజు రోజుకి డల్ అయిపోయింది అనమాట.
మనం చేయాల్సిన పని దాన్ని అదే చేపించుకుంటూ మనం ఇంకేం చెయ్యట్లేదు దానికి.
ఇప్పుడు ఇటువంటి వాళ్ళు మనం మంచిగా చాలా ఎక్కువ టైం పట్టుద్దండి. ఎందుకంటే ముందు తన బ్రెయిన్ యాక్టివ్ చేయాలి ఫస్ట్, రియాలిటీలోకి తీసుకురావాలి, లైఫ్ నేర్పాలి, తనకి థింకింగ్ ప్రాసెస్ నేర్పాలి, మళ్ళీ మొత్తం మొత్తం నేర్పాలి.
మళ్ళీ కొత్తగా
నేర్పి ఈ ఎన్విరాన్మెంట్లో ఎలా జీవించాలి, తను మళ్ళీ రియల్ లైఫ్లోకి ఎలా రావాలి, ఎలా జాబ్ చేసుకోవాలి, ఎలా మ్యారేజ్ చేసుకోవాలి, ఫ్యామిలీ లైఫ్ ఎలా లీడ్ చేయాలి, ఇవన్నీ కూడా నేర్పుతూ ఉండే వాళ్ళకి. నేర్పితే అప్పుడు ఒక కొత్త లైఫ్ వాళ్ళకి వస్తుందన్నమాట. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ పేరుతోటి ఎక్కువ కాలం మందులు వాడి అనవసరంగా మీ మంచి ఆరోగ్యాన్ని పాడు చేసుకోబాకండి. ఓకే, మీ ఆలోచన విధానం మార్చడం ద్వారా, మంచి నాలెడ్జ్ ఇవ్వటం ద్వారా ఎటువంటి కెమికల్ ఇంబ్యాలెన్స్నైనా బ్యాలెన్స్ చేయొచ్చండి. అందుకని మేము చెప్తానంటే right thinking and right knowledge అండి. ఇది మేము ఒక కాన్షియస్ బ్రెయిన్ ప్రోగ్రామింగ్ అనే టెక్నిక్ ద్వారా ఈ రైట్ థింకింగ్ రైట్ నాలెడ్జ్ అతని బ్రెయిన్లోకి మేము ప్రోగ్రామ్ చేస్తామండి. అప్పుడు ఈ కొత్త నాలెడ్జ్ ద్వారా బ్రెయిన్ ఇప్పుడు కొత్త యాక్టివిటీ చేస్తుంది అనమాట. సో కాబట్టి మేమేం చెప్తామంటే ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మన జీవితం అంతా మన ఆలోచనల మీద ఆధారపడిందండి. మరి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? మన లోపల ఉన్న నాలెడ్జ్ని బట్టి అండి. మన దగ్గర రాంగ్ నాలెడ్జ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా రాంగ్ ఆలోచనలు వస్తాయి. అక్కడ మేము కౌన్సిలింగ్లో ఏం చేస్తామంటే ఎక్కడెక్కడ రాంగ్ ఉందో ఐడెంటిఫై చేసి అక్కడ రైట్ నాలెడ్జ్ ఎక్కిస్తే అప్పుడు బ్రెయిన్ ఆటోమేటిక్గా రైట్ థాట్స్ తీసుకొచ్చి ఇతను రైట్ డైరెక్షన్లో తీసుకెళ్తుంది అనమాట. అందుకనే మా దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళకి కూడా కొత్త లైఫ్ అండి, టోటల్లీ న్యూ లైఫ్ అన్నమాట. అందుకనే మా సెంటర్ పేరు న్యూ లైఫ్ కౌన్సిలింగ్ సెంటర్ అని పేరు పెట్టాము. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అది స్కిజోఫ్రీనియా కావచ్చు, బైపోలార్ కావచ్చు, ఓసిడి కావచ్చు, సీవియర్ డిప్రెషన్ కావచ్చు, యాంగ్జైటీ డిజార్డర్స్ కావచ్చు, రకరకాల భయాలు కావచ్చు, వీటన్నిటికి కూడా పర్ఫెక్ట్ సొల్యూషన్స్ ఇస్తాను. మీరు మందులు వాడుతున్నా సరే, మీరు టెన్ ఇయర్స్ మందులు వాడినా ట్వంటీ ఇయర్స్ మందులు వాడినా నో ప్రాబ్లం, రండి. వస్తే వాళ్ళని చక్కగా ట్రీట్ చేయొచ్చండి. మెల్లమెల్లగా వాళ్ళు మెడిసిన్స్ నుంచి కూడా బయటకు రావచ్చు. సో ఎవరు కూడా ఈ మానసిక సమస్యలతో బాధపడాల్సిన అవసరమే లేదు.
ఓకే అండి. Okay sir, thank you.
Okay అండి, thank you very much.